నమస్కారం ఫ్రెండ్స్. మనం చేసేటువంటి పది డైలీ రాంగ్ హ్యాబిట్స్ వలన మన హెల్త్ పాడవుతుంది. ఇది ఎట్లాగంటే ఒక ఫిష్ పాండ్లో పది డిఫరెంట్ ప్లేస్లో నుండి మురికి నీళ్లు, కెమికల్ వాటర్, డ్రైనేజ్ వాటర్ వెళ్తుంది అనుకోండి, ఆ ఫిష్ ఎలా అయితే సిక్ అవుతాయో అలానే మనం కూడా ఈ రాంగ్ హ్యాబిట్స్ ఏం చూద్దాం. అందరికి ఉన్నాయి హ్యాబిట్స్. అప్పుడు నాకు ఏడు రాంగ్ హ్యాబిట్స్ ఉండే, ఒక ముప్పై సంవత్సరాలు చేసేవాడు. చూద్దాం ఏంటంటే అనేది. క్రానిక్ స్ట్రెస్, స్ట్రెస్ ఉంటే ఏమవుతుంది, నిద్ర పట్టదు. నెక్స్ట్ డే పొద్దున్నే లేచి ఎక్సర్సైజ్ చేయము. తర్వాత ఏం చేస్తాం, కాఫీ టీలు తాగుతుంటాం. ఆ తర్వాత ఏం చేస్తాం, బాగా refined products, high sugar item ఇవన్నీ తింటుంటాం అనమాట. తర్వాత కాన్స్టిపేషన్, బా బవల్ మూమెంట్ అవ్వదు, ఏదో మధ్యాహ్నం సాయంత్రం అవుతుంది, ఏదో రెండు రోజులకు ఒకసారి అవుతుంటుంది. నీళ్లు సరిగ్గా తాగవు, తాగే పద్ధతి తెలియదు మనకి. మన న్యూట్రిషన్ అయినటువంటి ఆహారం తినం. తర్వాత రోజులో మల్టిపుల్ టైమ్స్ తింటాం. అందరికి అలవాటు ఏంటి, లేచిన వెంటనే కాఫీ టీలు, తర్వాత బ్రేక్ఫాస్ట్ రెండోసారి, తర్వాత మళ్ళీ ఆఫీస్లో కాఫీ టీలు, తర్వాత లంచ్, మళ్ళీ మూడు నాలుగు గంటలకు మళ్ళీ కాఫీ టీలు, సాయంత్రం పూట బజ్జీలు గిజ్జీలు, నైట్ డిన్నర్. అంటే ప్రతి ఒక్కళ్ళు రోజు ఐదారు సార్లు తింటున్నారు అనమాట. నీళ్లు తప్పించి ఏది నోట్లో వేసుకున్నా అది ఫుడ్ కింద అవుతుంది అనమాట. అలా దానికి తోడు నైంటీ పర్సెంట్ ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉంటుంది. మనం బ్లడ్ టెస్ట్ చేయించుకుని ప్రాబ్లం తెలియదు. జస్ట్ ఇవాళ ఒక ఆమె ఫోన్ చేసింది, లాస్ట్ మంత్ క్లాస్ విని టెస్ట్ చేసుకుందంట, హెచ్బిఏవన్సీ థర్టీన్ పర్సెంట్ ఉంది. తనకి ఏమంటే సిమ్టమ్స్ కూడా లేవట, ఫార్టీ ఫైవ్ ఇయర్స్. కనుక మనందరం టెస్టులు చేయించుకోవాలి. చూడండి, ఈ పది హ్యాబిట్స్ వల్ల ఏమవుతుంది మన బాడీలో బాడీలో చూడండి, ఒక కేస్ స్టడీ చూద్దాం. ఈ అబ్బాయి ఇరవై రెండేళ్ళ అబ్బాయి అనమాట, ఎనభై ఒక కిలోలు ఉన్నాడు, హైట్ ఫైవ్ ఫైవ్ ఉంటాడు, అంటే ఆ సిక్స్టీ కేజీ ఉండాలి ఐడియల్ వెయిట్, కానీ ఇరవై ఒక కిలోలు ఓవర్ వెయిట్ ఉన్నాడు. ట్వంటీ ట్వంటీలో మా రిలేషన్ వచ్చినప్పుడు, చెన్నై వచ్చినప్పుడు టెస్టులు చేసి మూడు బ్లడ్ టెస్టులు ఇంపార్టెంట్ అనమాట. ఫాస్టింగ్ బ్లడ్ షుగర్ చూడండి ఎంత ఉంది, నైంటీ టూ ఉంది, అంటే నార్మల్. తర్వాత హెచ్బిఏవన్సీ ఉంది ఫైవ్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఉంది, నార్మల్. కానీ ల్యాబ్ వాళ్ళు ఏం చూస్తుండే four to six percent normal అంటున్నారు, wrong. Below five point six ఉండాలా, సిక్స్ వచ్చిందంటే ప్రీ డయాబెటిక్ వచ్చినట్టు అనమాట. తర్వాత ఇన్సులిన్ ఉంటుంది, ఫాస్టింగ్ ఇన్సులిన్ టెస్ట్ చేస్తే twenty four point four nine ఉంది. కానీ వీళ్ళు ఏం చెప్తున్నారు చూడండి, two point six to twenty four point nine normal అని రాశాడు. చూస్తే అనుకుంటాం అన్నీ నార్మలే. అన్నీ నార్మల్గా ఉన్నప్పుడు ఇరవై కిలోలు ఎలా ఉంటాడు ఓవర్ వెయిట్, ఇది రాంగ్. ఇన్సులిన్ వచ్చేసి బియాండ్ సిక్స్ సెవెన్ ఉంటే మొదలు ప్రాబ్లం మొదలైనట్టు అనమాట. మినిమం ఉండాలి. ఇక్కడ ఎంత చెప్తున్నాడు, two point six, two point six to ఒక ఫైవ్ సిక్స్ వరకు ఉంటే పర్వాలేదు అనమాట. ఎక్కువ ఉంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్ వస్తుంది. ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఎలా క్యాలిక్యులేట్ చేయాలి, Fasting blood glucose multiplied by fasting insulin divide by four naught five. ఎంత ఇది, ninety two multiplied by twenty four point four nine divide by four naught five, five point five six ఉంది. సివియర్ ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనమాట. ఎంత ఉండాలి, బిలో వన్ పాయింట్ ఫైవ్ ఉండాలి. ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఏమేమి ప్రాబ్లం వస్తాయి చూద్దాం. ఇక్కడ ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉంటే ఒబేసిటీ వస్తుంది, తర్వాత డయాబెటీస్ వస్తుంది, P C O D problem, fatty liver, heart disease అన్నీ వస్తాయి. ఈ మూడు బ్లడ్ టెస్ట్లు చేయించుకుంటే ఈ మూడు బ్లడ్ టెస్ట్ ఒక ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందల రూపాయలు అయిపోతాయి. ఈ మూడు టెస్టులు చేసుకొని మీ ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉందో తెలుసుకోండి. దీనివల్ల మనం ప్రాబ్లమ్ మనం ముందుగానే గ్రహించవచ్చు. ఇరవై రెండేళ్ళ అబ్బాయి ఎంత ఓవర్ వెయిట్ ఉన్నాడు, వీడి కనుక కంట్రోల్ చేసుకోకపోతే ఇంకా ఐదారు ఏళ్ళకి డెఫినెట్గా డయాబెటిక్ అయిపోతాడు. ఇప్పుడు already five point six percent హెచ్బిఏవన్సీలో ఉన్నాడు, ఫైవ్ పాయింట్ ఫైవ్లో ఉన్నాడు, ఫైవ్ పాయింట్ ఫైవ్లో ఉన్నాడు అనమాట. అంటే డెఫినెట్గా ప్రాబ్లం వస్తాడు. కనుక మీరు అందరు కూడా టెస్ట్ చేయించుకోండి, తెలుసుకోండి. Thank you very much for listening. And మీరందరూ ఈ థర్టీ Wellness Secrets నేర్చుకొని రాంగ్ హ్యాబిట్స్ ఆపేసి బ్లడ్ టెస్ట్లు చేసుకొని దినచర్య ఫాలో అయ్యి హెల్త్ ఇంప్రూవ్ చేసుకోండి. Thank you very much.